పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏదైతే ఈవీఎం బాక్సులు అనేది పగలగొట్టాడు అనే దాని మీద పెద్ద చర్చ నడుస్తూ ఉంది కదా, దాని గురించి మనం ఎంత మాట్లాడినా కూడా పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ వారు ఏ రకంగా అసలు ఈ వీడియో బయటకు వచ్చింది, అసలు ఏ రకంగా పూర్తి స్థాయిలో అక్కడ ఏ పరిస్థితుల్లో ఆ పని చేయాల్సి వచ్చింది, అసలు పూర్తిగా ఇది ఒక సెల్లో రికార్డెడ్ దాని వర్షన్ తీసుకొచ్చి ఇది అక్కడక్కడ బిట్లు బిట్లు కట్ చేసి ఇది వైరల్ చేయటం ఎంతవరకు కరెక్ట్, అసలు దాని ముందేం జరిగింది వెనకేం జరిగింది అనే దాని గురించి చర్చ అనేది పూర్తిగా పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో ఏకపక్షంగా ఎలక్షన్ కమిషన్ వారు వెళ్తున్నారని చెప్పి ఒక పక్క తీవ్రమైన ఆరోపణలు అయితే జరుగుతూ ఉన్నాయి. దానిపైన స్పందించాల్సిన సమయంలో ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో స్పందించకుండా ఇప్పుడు ఏదో తూతు మంత్రంగా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దాని మీద ఏ రకమైన చర్యలు తీసుకుంటారని కూడా మనలాంటి వాళ్ళు అడగవచ్చు. విషయం ఏంటంటే రాష్ట్రంలో 80 పైగా ఈవీఎం బాక్సులు అనేవి పగలగొట్టడం జరిగిందని ఎలక్షన్ కమిషన్ వారు ఎన్నికల పోలింగ్ నాడు రోజు చెప్పారు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఉదంతం ఒక్కటే హైలైట్ చేసుకుంటూ పూర్తిగా ఆయన అరెస్ట్ చేసేసేయాలి, లుకౌట్ నోటీసులు జారీ చేసేయాలి, ఏది పడితే అది మీడియాలో పడతానే ఉన్నారు, దాని మీద చర్యలు తీసుకోవట్లా. రెండో పాయింట్ నేను ఇక్కడ మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే అసలు ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు ఇందాక ముఖేష్ కుమార్ మీనా గారు ఒకటే చెప్పారు, అది ఎలక్షన్ కమిషన్ నుంచి అయితే బయటికి రాలేదు, ఆ వీడియోని మేము రిలీజ్ చేయలేదు అని వాళ్ళు చెప్పారు. మరి ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది? పూర్తిగా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిందని చెప్పి పక్కా ప్రూఫ్లతో సహా బయటకు వచ్చింది. ఎందుకంటే పూర్తిగా నారా లోకేష్ ఆ వీడియో పోస్ట్ చేశాడు, అసలు నారా లోకేష్కి ఆ వీడియో ఎక్కడిది? అట్లా అట్లా రీఎంక్వైరీ చేసి చూస్తూ మొత్తం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చింది. మరి దీనిపైన ఎలక్షన్ కమిషన్ వారు ఏదైనా చర్యలు తీసుకుంటారా? ఆ పోస్టింగ్ చేసిన వాళ్ళు ఎవరు, ఎలా వచ్చింది, అసలు స్టార్టింగ్ ఆరిజిన్ పాయింట్ ఎక్కడ మొదలైంది అనే దానిపై చర్యలు తీసుకుంటారా? కానీ ఎలక్షన్ కమిషన్ వారు ఏం చెప్పారు, దాని మీద మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాం, ఎవలా వచ్చింది ఐదు అని. ఇప్పటికే మాచర్లోని పాల్వాయి గేట్ దగ్గర ఉన్నటువంటి పోలింగ్ ఆఫీసర్ని వీళ్ళు మేము సస్పెండ్ చేసాము 5 అని చెప్పారు. సస్పెండ్ చేసి ఏం ఉపయోగం? మిగిలిన 80 చోట్ల ఏదైతే ఈ ఈవీఎం బాక్సులు అనేవి పగలగొట్టారో వాళ్ళ మీద చర్యలే. అందులో టీడీపీ నాయకులు అత్యధిక శాతాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే చాలామంది చెప్తా ఉన్నారు, వాళ్ళ మీద చర్యలే. పల్నాడు ప్రాంతంలో లేదు మాచర్ల ప్రాంతంలో మిగిలిన చోట కూడా టీడీపీ నాయకులు ఈవీఎం బాక్సులు ధ్వంసం చేశారు కదా, మరి దాని మీద చర్యలే. ఇవన్నీ చెప్తూ మీద పూర్తిగా ఒకే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా పూర్తిగా గోదావరిలో వెళ్ళిపోతూ ఏదో రికార్డెడ్ వర్షన్ ఎవడో ఎవడో కట్ చేసి మొబైల్లో రికార్డ్ చేసి జనాల్లోకి వదిలిన దాని మీద మీరు తీసుకుంటే దానికి ఎటువంటి వాల్యూ అనేది ఉంటుంది మీరు ఆలోచించాలి ఖచ్చితంగా.